కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లోని శివాజీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ విజయ్ గౌడ్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఐదవ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లాపూర్ పోలీస్ స్టేషన్ టీం హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయ్ గౌడ్ మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ ప్రతిరోజు గణనాథునికి దీపధూప నైవేద్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ గణనాథుని చల్లని చూపులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ గౌడ్, వినోద్, నవీన్, రాజేష్ గౌడ్, కాంతారావు, చారి, మనోహర్, శ్రీధర్, కృష్ణ మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగు.
నా పేరు రమాదేవి, శివాజీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రాంగణంలో అన్నదాన ప్రెసిడెంట్ విజయ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎన్ని మందికి అమ్మా?
వేల మందికి అన్నదాన కార్యక్రమం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
14 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఇంకా డైలీ ఏం చేస్తున్నారు ప్రోగ్రామ్?
పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, భజన కార్యక్రమములు ఇంకా చేయబడుతుంది. దర్శనచారి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం.
శివాజీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ బస్తీ ప్రెసిడెంటు, ఆయన మిత్ర బృందము, ఆయన కమిటీ ఎంతమంది ఉన్నారో అంతమందికి మా యొక్క
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ గౌడ్, శివాజీనగర్ ప్రెసిడెంట్. మేము గత 14 సంవత్సరాల నుండి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేషుని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మన వి సుదర్శన్ చార్ గారి ఆధ్వర్యంలో మరియు మా కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. అతి వైభవంగా జరుపుకున్నాము. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి మన Allapur division, Allapur police station SI గారు, మన దేవరాజ్ సార్ గారు, అలాగే మాల్యనాయక్ సార్ గారు ఇద్దరు ఆహ్వానం మేరకు మన గణేశుని దగ్గరికి వచ్చి గణేశుని ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా అతి వైభవంగా జరుపుకుంటున్నాము.
ఎన్ని మందికి పెట్టినావు?
ఈరోజు దాదాపు ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరిపినాము.
డైలీ ఏం కార్యక్రమం చేస్తున్నారు?
డైలీ మన పిల్లలకు, చిన్నపిల్లలతోటి కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కూడా నిర్వహించబడినాం ఇక్కడ. ఓకేనా సార్? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఇది?
14 సంవత్సరాల నుండి పెడుతున్నాం
ఎప్పుడు చేస్తున్నారు?
మేము. సోమవారం రోజు గణేష్ నిమజ్జనము, 10వ రోజుకు
ఎన్ని రోజు? 10 రోజు. ఎక్కడ ఇస్తున్నారు?
మన కూకట్పల్లి సార్, కూకట్పల్లి ఐడియల్ చెరువుకు నిమజ్జనము బయలుదేరుతాము. సోమవారం సాయంత్రము 7 గంటలకు అట్లా బయలుదేరుతాము.
మీ కమిటీ పేరు?
Shri Shivajinagar welfare association.
Right.